మాట నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించిందండి చదివినప్పుడు. నిజమే కదా, శోధనలలో గుండా వెళ్తున్నప్పుడు, శోధనలను మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నప్పుడు యూజువల్గా మన రెస్పాన్స్ ఏంటంటే భయపడతాం, కంగారు పడిపోతాం, కృంగిపోతూ ఉంటాం. నాకెందుకు వచ్చింది ఈ పరిస్థితి, తప్పించుకోవాలని కూడా కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ దైవజనుడు ఏమంటున్నాడంటే, consider it pure joy my brothers. ఇంగ్లీష్లో ఉంటుంది కన్సిడర్ it pure Joy, మహానందమని ఎంచుకొనండి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఈ ఆనందము విజయాలు వచ్చినప్పుడు కాదు, ఈ ఆనందము ఆశీర్వాదాలు వచ్చినప్పుడు మాత్రమే కాదు, శోధనలలో గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, do not lose your joy. మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని మాత్రం కోల్పోవద్దు, ఆనందిస్తూనే ఉండండి, మహానందమని ఎంచుకొనండి. ఎందుకు మహానందమని ఎంచుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. శోధనల ద్వారా ఏమి పరీక్షించబడుతుంది? What is tested when we go through trials? శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్నప్పుడు ఏమి పరీక్షించబడుతుంది అంటే మన విశ్వాసము పరీక్షించబడుతుంది. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి ఎందుకు మరి పరీక్షను అనుమతిస్తారు? ఆయనకు మనలో ఎంత విశ్వాసం ఉందో తెలీదా? మనలో ఎంత హెచ్బి ఉందో మనకు తెలీదు రిపోర్ట్ వచ్చేదాకా. మనలో వైటమిన్ డి ఎంత ఉందో మనకు తెలీదు, టెస్ట్ చేసుకొని రిపోర్ట్ వచ్చే ఇలా చూసి చెప్పగలమండి, ఇంత ఉందండి వైటమిన్ డి, వైటమిన్ B12 ఇంత ఉందండి, కాల్షియం ఇంత ఉందండి అని ఎవరైనా చెప్పగలరండి? డాక్టర్స్ అయినా చెప్పలేరు, ఎంత ఎక్స్పర్ట్స్ అని అంటారు. ముందు మీ బ్లడ్ని టెస్ట్కి ఇవ్వండి, ఆ పరీక్ష రిజల్ట్స్ వచ్చాక. ఇప్పుడు దేవుడు మనం చూడగానే చెప్పేయగలరండి, నీకు ఇంత విశ్వాసం ఉంది, నువ్వు ఆ విశ్వాసిగా ఉన్నావు. God knows us inside out. మన లోపల నుండి, మన అంతరంగం నుండి ఆయనకి అన్నీ తెలుసు, సమస్తాన్ని ఆయన ఎరిగిన దేవుడు. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి పరీక్షను ఎందుకు అనుమతిస్తాడంటే, మన విశ్వాసం ఎంతో ఆయన తెలుసుకోవాలని కాదు, కానీ మన విశ్వాసం ఎంతో మనం తెలుసుకోవాలని. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, చెకప్కి ఎందుకు వెళ్తాము, టెస్టులు ఎందుకు చేయించుకుంటాము, డాక్టర్స్ దగ్గరికి ఎందుకు వెళ్తామంటే మనలో ఏముందో మనం తెలుసుకోవాలని. మనలో ఏముందో మనం తెలుసుకోకపోతే కొన్నిసార్లు రోగాలు ముదిరిపోయేదాకా, చాలా బలహీనత వచ్చే వరకు మనము I'm okay, I'm all right అనుకుంటా జీవితంలో. అమెరికా దేశంలో కొన్ని దేశాలలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చాలా ఎక్కువ ఉంటుందండి, వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారు, 85, 90 వరకు చాలామంది ఈజీగా బతికేస్తూ ఉంటారు. కానీ మన భారతదేశంలో we know life expectancy రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. వాటిలో నేను అనుకుంటాను ఒక కారణం ఏంటంటే, మన రోగం వచ్చేదాకా చెకప్కి వెళ్ళమండి.
కానీ అక్కడ ఎలాగో తెలుసా, 40 సంవత్సరాలు దాటితే ఎవ్రీ వన్ గోస్ ఫర్ అని ఉన్నది ఎప్పటికన్నా ముదిరిపోద్ది కదా. మన పరిస్థితులు మన విధానాలు కొన్నిసార్లు అలాగుంటాయి. కొంతమంది మెడికల్ టెస్ట్లకు వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేయండి అమ్మా, మంచి రిపోర్ట్లు రావాలని, అమ్మో వేరేలాగా రిపోర్ట్ వస్తే నాకు తట్టుకునే అంత ధైర్యము లేదు. సరే, దేవుడు విశ్వాసాన్ని పరీక్షించబడడానికి ఎందుకు అనుమతిస్తాడంటే, so that we will know where our faith is. మన విశ్వాస పరిమాణం ఎక్కడుందో మనం తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే, మనలో ఎంత విశ్వాసం ఉందో మన చుట్టూ ఉన్న వారికి కూడా కనుపరచబడాలి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మనకి చూపించుకోవడము ఇష్టం కదా. కొన్నిసార్లు పెళ్ళిళ్ళు వస్తే ఎట్లా ఉంటుందంటే, ఎవరి దగ్గర ఎంత జ్యువెలరీ ఉందో డిస్ప్లే చేసుకోవడానికే వచ్చినాయేమో పెళ్ళిళ్ళు అనిపిస్తుంది. ఎక్కడెక్కడ లాకర్లో ఉన్నవన్నీ తీస్తారు బయటకి, అన్నీ దిగేసుకుంటారు. ఎందుకంటే they want everybody to see, నాకు ఎంత ఉందో తెలుసా, ఇదంతా ఒకసారి చూడండి అన్నట్లుగా అనిపిస్తుంది కొన్నిసార్లు. కొన్నిసార్లు మనం ఇతరులకు చూపించుకోవాలని ఇష్టపడతాం.